కాకినాడ రూరల్ నియోజకవర్గం సర్పవరం గ్రామంలో పుల్ల శ్రీరాముల ఆహ్వానం మేరకు కాకినాడ జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా ఇంటింటికి ఎన్నికల ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. కూటమి అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థులు పంతం నానాజీ, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ బాబా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేయబోయే అభివృద్ధిని ప్రజలకు వివరించారు. జగన్ అరాచక పాలనకు చరమగీతం పాడి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చేందుకు ప్రజలు కంకణం కట్టుకోవాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కూటమి ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ సహకారంతో నియోజకవర్గ పరిధిలోని మారుమూల ప్రాంతాలతో పాటు ప్రధాన గ్రామాలను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు బత్తిన గోవిందు, వాసంశెట్టి శ్రీను, వాసంశెట్టి వీరబాబు, కాలా శ్రీను, రాయుడు అన్నవరం, అనసూరు నారాయణరావు, రాయుడు నాగేశ్వరరావు, జనసేన పార్టీ నాయకులు వాసంశెట్టి వెంకటేశ్వరరావు, వాసంశెట్టి సూర్యచంద్ర, వాసంశెట్టి రమణ, వాసంశెట్టి సుబ్బారావు, కొప్పిశెట్టి రమణ, మూలపేట అప్పారావు, వాసంశెట్టి పెద్దరమణ, గుత్తుత్తి రాజు తదితరులు పాల్గొన్నారు.
బాగా బాగా అనుభవం మనకి చెత్త చేయించాలా?
డ్వాక్రా రుణమాఫీ అంటే ఇదే నెలకు 18,000.
ఒక్కొక్కరు ఇద్దరు కదా, ఇద్దరికి సంవత్సరానికి 15 15 30,000 వస్తుంది. ఆ 1000 2000 అలాగే కట్ చేయరు, రెండు కట్ చేయరు, కట్ చేయకుండా వస్తుంది. అలాగే అది కాక ఇప్పుడు మీకు కూడా నెల నెల 1500 పడుతుంది, అంటే సంవత్సరానికి 18,000 వస్తుంది అమ్మ. అదే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీ అత్తగారు లాంటి వాళ్ళు, వాళ్ళకి 4,000 పెన్షన్ వస్తుంది. 3,000 కదమ్మా, మొదటి నెల నుంచే 4,000 పెన్షన్ వస్తుంది. మీరు రెండు గ్లాసుకి గుద్దేస్తాం వల్ల చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి సైకిల్ ఇవ్వాలి అన్నది ఏమీ పెట్టుకోకండి.
మళ్ళీ 3 నెలలకు కలిపి 7,000 ఇచ్చేస్తారండి మార్చి ఏప్రిల్ మే కూడా.
గ్లాసు గుద్దినా ఆయన ముఖ్యమంత్రి అయిపోతారు. నానాజీ గారు మనకి ఎమ్మెల్యే అవుతారు. ఆయన మేము అందరం మీకు తోడుగా, మీకు ఏ పథకం రాకపోయినా ముందుండి మర్చిపోకండి.
ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గం శ్రీ పంతం నానాజీ గారిని గెలిపించాలని ఆతృతతో ఉన్న సర్పవరంలో ఉన్న అందరూ యువకులు, బీసీలు, ఎస్సీలు కలిపి మన నాయకులు, సర్పవరం నాయకులు శ్రీ పుల్లా శ్రీరాములు గారి ఆధ్వర్యంలో నేను ఈ సర్పవరం గ్రామంలో తిరుగుతూ జరుగుతుంది. ఇక్కడ జనాలు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, గాజు గ్లాసుకి గుద్దేద్దాం, ఖచ్చితంగా మనం ఇప్పుడున్న పీడ వదిలించుకుందామని వెనక ఆలోచన లేదు. మేము గుమ్మంలోకి వెళ్ళి లోపలనే ఎదురు చెప్పేస్తున్నారు, గాజు గ్లాస్కి వేస్తున్నాం మేము ఓటు అని. ముఖ్యంగా గాజు గ్లాస్కి వేద్దాం, నానాజీ గారిని ఎమ్మెల్యే చేసుకుంటాం, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవ్వాలన్న కోరిక అందరి దృష్టిలోని ఉంది. ఈ దృష్టి ఇదే అందరూ కోరేది ఏంటంటే, నేను ఖచ్చితంగా ఓటింగ్ పెంచాలి మనం, అప్పుడే మనకి అత్యధిక మెజారిటీ వస్తుందని తెలియజేస్తూ పెరిగిన ఓటల్లా మందే, ఖచ్చితంగా అందరూ ఓటేయాలి, ఓటుని వినియోగించుకోవాలని కోరుతున్నాను. అలాగే మన ఎంపీ అభ్యర్థి శ్రీ శ్రీనివాస్ గారు, ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. జై జనసేన!